హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP టెట్ మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, అంతకుముందు టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆగస్టు 5th నుంచి ఆగస్టు 20 వరకు అని. ఆ ఎగ్జామ్ డేట్స్ని క్యాన్సిల్ చేసి కొత్త షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. సో సమయము చాలా వరకు ఎక్కువగా ఇచ్చాడు. మరి ఇది ఒక మంచి అవకాశము, బాగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి టెట్ ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎప్పటితో ఎండ్ అవుతాయని చెప్పుకునే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. మరి రేపటి నుంచి కొత్త బ్యాచ్ అనౌన్స్ చేస్తాం ఫ్రెండ్స్. కంప్లీట్గా మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. డైలీ 4 సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. మీరు ఇలా షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అయితే మీరు 100% అయితే సక్సెస్ సాధించగలరు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. టెట్తో పాటు DSC వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. కేవలం 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ. ఓన్లీ టెట్ ప్రిపేర్ అటువంటి వారికి కూడా యూజ్ అవుతుంది, DSC prepare అయ్యేటువంటి వారికి కూడా యూజ్ అవుతుంది. ఇద్దరిని బేస్ చేసుకొని మనం షెడ్యూల్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. విల్లింగ్ ఉన్న వాళ్ళు 600 రూపీస్ అమౌంట్. నా PhonePe or Google Pay number కూడా సేమ్, నా వాట్సాప్ నెంబర్ కూడా సేమ్. విల్లింగ్ ఉన్న వాళ్ళు 600 రూపీస్ పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ నుంచి టెట్కి సపరేట్ ఫీజు ఉంటుంది, DSCకి సపరేట్ ఫీజు ఉంటుంది. ఈ బ్యాచ్కి అయితే టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలం 600 రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి PhonePe or Google Pay number 600 rupees pay చేసి స్క్రీన్ నా వాట్సాప్ నెంబర్కి సేమ్ స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి టెట్కు సంబంధించినటువంటి కొత్త డేట్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, కొత్త డేట్స్ అబ్జర్వ్ చేస్తే ఆగస్ట్ 5 నుంచి 20 వరకు అనేటువంటిది పాత న్యూస్ అయితే, అక్టోబర్ 3 నుండి 20 వరకు అనేది కొత్త న్యూస్. ఇప్పుడు ఆల్మోస్ట్ జూలై 8 అనుకోండి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మనకి ఎగ్జాక్ట్గా 90 డేస్ సమయం ఉంది. ఈ 90 డేస్లో మీరు ప్రిపరేషన్ ఎంతో మెరుగుపరుచుకోవచ్చు. రాబోయే DSCలో ఖచ్చితంగా జాబ్ సాధించాలి అంటే ఈ 90 డేస్ చాలా చాలా కీలకము. ఎందుకు చెప్తున్నాను అంటే టెట్లో మీరు ఎంతవరకు స్కోర్ పెంచుకుంటే పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోవడానికి ట్రై చేయండి. టెట్లో ఆటోమేటిక్గా స్కోర్ పెరుగుతుంది అంటే మీరు DSCలో కూడా స్కోర్ పెంచుకుంటున్నట్టే ఇండైరెక్ట్గా. ఎందుకంటే టెట్లో వచ్చేటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని 20% వెయిటేజ్ మీకు DSCలో యాడ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ టెట్ స్కోర్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మీరు DSCలో కూడా స్కోర్ పెంచుకుంటున్నట్టే, I mean DSC score కూడా మీరు ఇక్కడే సాధిస్తున్నట్టే. కాబట్టి టెట్ స్కోర్ మాత్రము చాలా కీలకంగా పోషిస్తుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇచ్చినటువంటి ఈ 90 డేస్ సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకుంటారని ఆశిస్తున్నా. Wish you all the best. Thank you. మరి టెట్తో పాటు DSC batch join కావాలి అంటే మాత్రము ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Wish you all the best.